హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఇంటితో వచ్చానండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ఇది మనం పోస్ట్ చేసినటువంటి వీడియోనే అండి, బట్ అయితే రీక్యాప్ అయితే జరుగుతుంది. దానికి అనుగుణంగా విజిట్ చేసేవాళ్ళు చూసేవాళ్ళు ఈ వీడియోని అయితే చూసే ప్రయత్నం చేయండి. ఈ విధమైన మంచినీటి కన్స్ట్రక్షన్ అండి. మున్సిపల్ వాటర్ మోటార్ అది. ఇంటి ముందు కొత్తగా వేసినటువంటి సిమెంట్ రోడ్డు, లొకేషన్ అంతా కూడా బిల్డర్స్ వారు డెవలప్ చేసినటువంటి దాదాపుగా 20 హౌస్లు కన్స్ట్రక్ట్ చేసినటువంటి రోడ్డు ఇది. అయితే అల్టిమేట్గా ఇది ఓనర్ కన్స్ట్రక్షను, మొత్తం కూడా బ్రాండెడ్ మెటీరియల్ యూస్ చేసి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి బిల్డింగు. దక్షిణ ఫేసింగు, తూర్పు వాకిలి, మొత్తం మార్బులు, గ్రానైటు, టేకు ఈ విధమైన అన్నీ కూడా ఎక్కడ రాజీ పడకుండా ఏర్పరచుకున్నటువంటి హౌసు. ఎంట్రన్స్లో ఈ విధమైన టేకు డోర్ అయితే మెయిన్ డోర్ ఈ విధంగా ఉంటుంది. హాల్లో ఉన్నటువంటి మార్బుల్ ఫ్లోరింగ్ ఇది. Marble flooring, TV unit, POP ceiling, మంచి అపీరెంట్గా ఉన్నటువంటి హాల్ ఇది. ఓనరు వారి అభిరుచికి తగ్గట్టుగా ఓన్ టేస్ట్కి అనుగుణంగా నిర్మించుకున్నటువంటి హౌస్ అండి. హౌస్లో ఉన్నటువంటి మెటీరియల్స్ కానీ వాటి యొక్క వినియోగించినటువంటి మెటీరియల్స్ కానీ చూస్తే వినియోగించినటువంటి ప్రొడక్ట్స్ కానీ మొత్తం కూడా బ్రాండెడ్ మెటీరియల్స్ మాత్రమే యూజ్ చేసుకున్నారు. వారికి ఉన్న నీడ్స్ ప్రకారం ఇదైతే మనకి సేల్కి అయితే వచ్చిందండి. అల్టిమేట్గా ఇక్కడ బిల్డర్స్ వారు కట్టుకున్నటువంటి హౌస్లు ఉన్నప్పటికీ కూడా ఇది ఓనర్ కన్స్ట్రక్షను. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఈ విధంగా ఉంటుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ స్పేసు, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఈ విధమైన కబోర్డ్స్, సీలింగ్స్, పిఓపి, వాల్ పెయింట్స్తో వెల్ అపీరెంట్గా ఉంటుంది. మంచి అభిరుచితో కన్స్ట్రక్ట్ చేసుకున్నటువంటి హౌస్ ఇది. దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియాతో చూసుకునే వారికైతే మంచి హౌస్ని మిస్ అయినట్టేనండి. ఎందుకంటే దక్షిణ ఫేసింగ్ అయినప్పటికీ కూడా తూర్పు వాకిలితో కట్టుకున్నటువంటి హౌసు.
ఇది అనదర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కూడా ఈ విధమైన marble, granite, border, ceiling POP కానీ, మొత్తం లైటింగ్స్ అపీరెన్స్ కానీ, వాల్ పెయింట్స్ కానీ ఈ విధంగా ఉంటాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి కబోర్డ్స్, దీనికి అటాచ్ బాత్రూమ్ ఉంటుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఫుల్ ఫినిష్డ్ అయినటువంటి హౌస్ రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా ఉంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, G+1 plan కలిగి ఉన్నటువంటి 101 గజాల్లో కట్టబడినటువంటి హౌస్ అండి ఇది. మనకి పొన్నూరు రోడ్డు, ఐపీడి కాలనీ వెనక వచ్చేటువంటి ఎల్ఆర్ కాలనీ 6వ లైన్లో అయితే వస్తుంది ఈ హౌసు. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ ఈ విధంగా ఉంటుంది. ఇది వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చుకున్నారు. మొత్తం కూడా టాప్ టు బాటమ్ మొత్తం టైల్సేనండి. బాత్రూమ్ కానీ బెడ్రూమ్స్ కానీ వారికి అభిరుచికి తగ్గట్టుగా డిజైన్ చేసుకున్నటువంటి వాల్ పెయింట్స్తో కానీ టైల్స్తో కానీ ఈ విధంగా అపీరెంట్గా ఉంటుంది. దీని పక్కనే ఉన్నటువంటి కిచెన్ స్పేస్ ఇది. కిచెన్లో కూడా ఫుల్లీ కబోర్డ్ స్ట్రక్చరు, వాల్స్ కూడా టైల్స్, ఫ్లోరింగ్కి వచ్చేసి గ్రానైట్, మొత్తం కూడా ఈ విధంగా వెల్ ఫినిష్డ్తో ఉంటుంది. సహజంగా ఈ కిచెన్ పక్కనే మనకి ఈ స్పేస్లోనే బిల్డర్స్ అందరూ కూడా పూజా స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. కానీ దీనికి సపరేట్గా పూజా స్పేస్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారు. అది వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాం. మొత్తం మాడ్యులర్ కిచెన్ అండి. ఇది వచ్చేసి మనకి పూజా స్పేస్కి సంబంధించినటువంటి స్పేసు ఇదండి. పూజా స్పేస్ ఇక్కడ ఈ విధంగా ఏర్పరచుకున్నారు.
వెనకొచ్చేసి మనకు వాష్ ఏరియా, అదేవిధంగా కామన్ టాయిలెటు, ఈ విధంగా సిట్ అవుట్ ఉంటుంది. Ponnuru road, Anandapeta, LR colony, IPD colony, Sangadigunta, Patnam Bazar మొదలగు లొకేషన్స్లో, ఏటుకూరు రోడ్డు, నల్ల చెరువు, ఈ విధమైన వారు మంచి హౌస్ కోసం చూస్తున్న వారైతే ఇది బెస్ట్ చాయిస్ అనుకోవచ్చండి. లొకేషను, హౌస్ డైరెక్ట్గా విజిట్ చేసి అప్పుడు మీరు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎల్ఆర్ కాలనీ అంటే సహజంగా లోపలికి మాస్ అనుకుంటారు, కానీ ఇది వాటికి భిన్నంగా ఉంటుంది. ఈ 6th line and well development area అండి. అంతా కూడా మంచి కమ్యూనిటీతో ఉన్నటువంటి లైన్ ఇది. చూస్తే మనకి మొత్తం కూడా బిల్డర్స్ వారు వెల్ డెవలప్ చేసినటువంటి హౌస్లు. ఈ లైన్ అంతా కూడా మంచి డెవలప్మెంట్తో ఉంటుంది. ఇది మంచి నీటి కన్స్ట్రక్షన్స్తో ఓనర్ సొంతంగా వారి అభిరుచికి తగ్గట్టుగా నిర్మించుకున్నటువంటి హౌసు. ఇక్కడ 100 గజాల్లో బిల్డర్స్ వారు 60 నుంచి 55 లక్షల మధ్యలో మార్కెట్ చేస్తుంటే మనకి ఇదైతే మనకి 55 లక్షలు చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. లిటిల్లీ మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching.